Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
తెలంగాణలో అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వచ్చినటువంటి అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో ఇదే వరంగల్లో డిక్లరేషన్ కూడా ఇచ్చారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఈనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకి ఆ వాగ్దానాలు అమలు చేసేటటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రధాన నిర్ణయాలు రుణమాఫీ రెండు లక్షలు రేపు ఆగస్టు నెలలోనే ఒకేసారి రుణమాఫీ చేయాలనేది ఒక భీష్మ ప్రతిజ్ఞ కింద ఆయన తీసుకున్నారు. దాన్ని అమలు చేయటానికి భట్టి గారు కసరత్తు చేశారు. రేపు ఎల్లుంట్లోనే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతుంది. ఆగస్టులోనే రుణమాఫీ రెండు లక్షలు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. రెండోది వచ్చేసి రైతు భరోసా. గతంలో రైతు బంధుగా ఎన్నికల ముందు అయితే మొన్న మనం పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రైతుల యొక్క కోరిక మేరకి ఏడు వేల ఐదు వందల అరవై రెండు కోట్లు ఒకే రోజు రైతుల యొక్క ఖాతాలో జమ చేశాం. ఈ రెండు పథకాలతో పాటు మళ్ళీ మనం రైతు భరోసా చేయాలంటే గతంలో జరిగినటువంటి రైతు బంధులో జరిగినటువంటి పద్ధతుల్ని రైతులకు ఏ రకంగా ఉపయోగపడ్డాయి, భవిష్యత్తులో మనం దీన్ని ఏ రకంగా చేయాలి అనేటటువంటి రైతుల అభిప్రాయం కోసమే ఈరోజు ఈ సమీక్షను పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా రైతు భరోసాని ఏ రకంగా చేస్తే సామాన్యులకి, చిన్నకారు సన్నకారు రైతులకు ఉపయోగపడుతుందో ఈ సమావేశంలో మీరు వెల్లడించాలనేది ప్రభుత్వం యొక్క కోరిక. దీని తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం పంట యొక్క బీమాను కూడా ఇవ్వాలని చెప్పి ఇన్సూరెన్స్ పథ కంపెనీలతోటి రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుగుతూ ఉంది. అతి కొద్ది రోజుల్లోనే దాన్ని కూడా ఫైనల్ చేసి గతంలో పంట నష్టం జరిగితే మనకి ఏ రకమైనటువంటి సహాయం వచ్చేది కాదు. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున ఇవ్వమని చెప్పి ప్రభుత్వ ఆదేశ ప్రకారంగా వ్యవసాయ శాఖ దాన్ని కూడా నిర్వర్తించింది. భవిష్యత్తులో ఆ పద్ధతి కాకుండా పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి పంట బీమా రావాలి అని అంటే అందరి యొక్క విస్తీర్ణాన్ని మనం బీమా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కుంటున్నటువంటి రైతు నుంచి ఎంత పెద్ద రైతు అయినా సరే పంట వేసినటువంటి పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం ఇవ్వాలి, లేకపోతే రైతు నిలబడలేడు అనేటటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకి ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా రూపొందించదలుచుకున్నాం. ఈ రకంగా గతంలో ఉన్నటువంటి అప్పులు తీర్చుకుంటూనే విత్తనాలు కానీ ఏ కొరత లేకుండా, ఎరువులకి కూడా ఏ కొరత లేకుండా ఈ ప్రభుత్వం రైతులకు సర్వసన్నద్ధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసింది. కాబట్టి దయచేసి రైతులు ఈ రైతు భరోసా మీదనే మీ సలహాలు, మీ సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.